రెడ్డి గారిని శాలువా కప్పి సత్కరిస్తారు. ఒక లాస్ట్ ఒకటి.
దేవరపాలెంలో చూస్తుంటే ఈ పండగ వాతావరణం, మా బోటోళ్ళు మేము రోజు తిరిగే వాళ్ళం కాదు, కానీ ఇది చూస్తే ఎక్కడ లేని జోషు. ఇటువంటి కార్యక్రమానికి నన్ను మీ శాసనసభ్యుడు శ్రీధరు, కాబోయే శాసనసభ్యుడు గిరి, అట్నే ఈ గ్రామానికి చెందిన వేమిరెడ్డి సురేందర్ రెడ్డి, ఇందుపూరు సీనన్న, వీళ్ళందరితో పాటు నేను దీనికి రావడం, ఇది శంకుస్థాపనలు చేసి చేసి అలసిపోయడం, ఇప్పుడు ఇది ఓపెనింగ్స్. శ్రీధర్ దగ్గర ఉండే గొప్ప విషయం ఏంటంటే, అతను ఎక్కడ చూసినా ఏదో ఒక కార్యక్రమం పెట్టుకొని మంచి కార్యక్రమాలు జరుపుతూ అభివృద్ధి అనే దానికి శ్రీధర్ దగ్గర మనం నేర్చుకోవాలా, మీ ఎమ్మెల్యే దగ్గర నేర్చుకోవాలా ప్రతి ఒక్కరు కూడా. అభివృద్ధి అంటే కోటంరెడ్డి బ్రదర్స్ అనాలి. ఈరోజు చూస్తున్నాను దాదాపు ఈ మధ్య 303 ఓపెనింగ్స్ పెట్టున్నారు, 303 శంకుస్థాపనలు. 15వ తేదీ మే 15 ఓపెనింగ్స్. ఇవన్నీ కూడా ఈ కార్యకర్తల చేతనే చేయిస్తున్నాడు. మీ అదృష్టం మీరు మూడోసారి గెలిపించడం, మంచి ఎమ్మెల్యేని మీరు గెలిపించుకున్నారు. రేపు ముందుకు కూడా మీ అందరికీ నేను చెప్పేది, గిరిధర్ని కూడా మీరందరూ గెలిపించాలా? అదే బాటలో వాళ్ళన్న ఏ బాటలో నడిపిస్తున్నాడో అదే బాటలో తమ్ముడు కూడా నడిపిస్తాడు. ఖచ్చితంగా దీన్ని కూడా చేయించేదానికి పట్టుబట్టి ఖచ్చితంగా తీసుకొస్తాం. రెండు దగ్గరలో కూడా బ్రిడ్జిలు జరిగేదానికే మనం చూస్తాం, ఇది జరిపిస్తాం కూడా. మళ్ళీ ఈ బ్రిడ్జిలకి శంకుస్థాపన రోజు మళ్ళీ నేనే వస్తాను.
రాష్ట్ర స్థాయిలో 2025 ఇంటర్మీడియట్ రిజల్ట్స్ లో ప్రభంజనం సృష్టించిన రావూస్ విద్యార్థులు. 2025వ సంవత్సరం ఇంటర్మీడియట్ ఫలితాల్లో సీనియర్ ఇంటర్ ఎంపీసీలో 991 స్టేట్ మార్క్, జూనియర్ ఇంటర్ ఎంపీసీలో 465 స్టేట్ మార్క్, ఎంఈసీలో 487 స్టేట్ మార్క్, బైపీసీలో 432 స్టేట్ మార్క్. ఇంకా వందల సంఖ్యలో మా విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి రావూస్ కి తిరుగులేదని మరొకసారి నిరూపించారు. రావూస్ విద్యా సంస్థలు, nellore.